హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ ఫ్రై రైస్. చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయితే చేసేసుకోవచ్చు. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా ఈజీ రెసిపీ అన్నమాట. ఎటువంటి సాసులు కూడా యూజ్ చేయకుండా మనం ఈ ఎగ్ ఫ్రై రైస్ని చేసేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ ఎగ్ ఫ్రై రైస్ని మిగిలిపోయిన అన్నంతో అయినా చేసేసుకోవచ్చు, లేకపోతే బాస్మతి రైస్ అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిపోయిన అన్నం ఉంటే ఒక ప్లేట్లోకి తీసేసుకొని పొడి పొడిగా చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 4 ఎగ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు సిమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ పెప్పర్ పొడి కూడా వేసేసుకొని కదపకుండా 1 మినిట్ పాటు అలానే ఉంచేయాలి. ఆఫ్టర్ 1 మినిట్ తర్వాత మనం ఇలాగా అటు సైడ్కి ఇటు సైడ్కి కలుపుకుంటూ మనం కొంచెం పెద్ద సైజ్గా ఉండేలాగా అయితే మనము ఇలాగ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. మనకి ఎగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న స్పూన్ తోటి వేసుకున్నాను. ఇందులోనే ఒక 2-3 వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని హై ఫ్లేమ్లోనే మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒకటి టమాటా వేసుకోవాలి. ఒకవేళ మీరు టమాటా స్కిప్ చేసుకుంటే మనం లాస్ట్లో నిమ్మరసమైనా వేసేసుకోవచ్చు. ఈ టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక్క 2 మినిట్స్ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ప్లేట్లోకి తీసుకున్న రైస్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ రైస్ని మొత్తాన్ని ఇందులో వేసుకున్న తర్వాత మనం సిమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నం అంతా కలిసిపోయేలాగైతే కలుపుకోవాలి. ఇలా అన్నం అంతా కలిసిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ ఎగ్ మొత్తాన్ని వేసేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం అంతా కలిసిపోయేలాగైతే కలుపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మనం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకొని, ఒకవేళ సాల్ట్ సరిపోలేదు అంటే ఇక్కడ మనం సాల్ట్ అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకని నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసిపోయేలాగా కలుపుకున్నాను. ఇక్కడ మీకు ఒకవేళ టమాటా వేసుకొని వాళ్ళైతే ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం కూడా పిండేసుకొని మనం సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.